హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే గొల్లపూడి ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. కేవలం 25,30,000 రూపాయలకి మన Gollapudi NTR circle back side Vijayawada Gollapudi ఊళ్ళో అయితే సేల్కి వచ్చిందనమాట. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం 25,30,000 రూపాయలకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి థర్డ్ ఫ్లోర్లో ఉండే గ్రూప్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఒకసారి మీకు గ్రూప్ హౌస్ అయితే చూపిస్తాను. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీరు నచ్చితే కనుక ఒకసారి డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూడండి. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. ఫ్లాట్ కూడా లోపల బాగుంటుందండి. ఈ ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉండే, నీట్గా ఉండే డీసెంట్ ఏరియా. సో మనకి ప్రైస్ అనేది రీజనబుల్ ప్రైస్ అనమాట. 25,30,000 రూపాయలు అంటే ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా 35 లక్షల రూపాయలు అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వాల్యూ నడుస్తుంది. ఒకసారి చూడండి, ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఒకసారి లోపల చూడడానికి అయితే ట్రై చేద్దాం. ఇది గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన ఫ్లాటు. మనకి కార్ పార్కింగ్ లేదు, బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేసు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా వచ్చింది. స్ట్రక్చర్ కూడా బాగానే ఉంది, స్ట్రాంగ్గా. సుమారుగా 10 years old building అండి ఇది. సో ఇక్కడ మనకి స్టెప్స్ స్టీల్ రైలింగ్ పైప్ తోటి మార్బుల్ ఫ్లోరింగ్ తోటి ఇచ్చారు. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వచ్చిందండి. సో ఇక్కడ మనకి లిఫ్ట్ వచ్చింది పైకి వెళ్ళడానికి. సో మనకి క్యారిడర్ కానీ స్టెప్స్ కానీ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో లిఫ్ట్ కూడా మనకి కండిషన్ వర్కింగ్లో ఉందన్నమాట. దీనికి 17 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. విజయవాడ గొల్లపూడి ఊళ్ళో పంచాయత్ ఆఫీస్ రోడ్డు తర్వాత మనకి ఈ పోస్ట్ ఆఫీస్ రోడ్ అయితే ఉంటుందండి. పోస్ట్ ఆఫీస్ రోడ్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం ఇచ్చారు. సో మనకి నార్త్ వైపు నుంచి కూడా లోపలికి వెళ్ళడానికి డోర్ అయితే వస్తుందండి. సో ఈ స్పేస్ అనేది మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, వాష్ ఏరియాగా వాడుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఏరియాలో కనుక ఫ్లాట్స్ అనేవి అన్నీ బాగుంటాయి. సో లోపల కూడా మీకు బాగుంటే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అనేది ఇక్కడ నుంచి ఇంక్రీజ్ అవుతుందండి. అది 25,30,000 రూపాయల నుంచి 26 కావచ్చు, 27 అయినా కావచ్చండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.